శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. TELUGU BHAKTI channel ప్రేక్షకులందరికీ నమస్కారం. విశ్వావసునామ సంవత్సరంలో జన్మరాశి లేదా నామరాశిని బట్టి ధనుసు రాశిలో జన్మించిన స్త్రీ పురుషులకి ధనయోగము రాజయోగము కలగాలంటే ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో, విశ్వావసునామ సంవత్సరంలో ధనుస్సు రాశి వాళ్ళ భవిష్యత్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రధానంగా విశ్వావసునామ సంవత్సర ఉగాది నుంచి ధనుసు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని దోషం ప్రారంభమైంది. ఇది చికాకులు కలిగిస్తుంది. ఎందుకంటే అర్ధాష్టమ శని దోషం ధనుసు రాశి వాళ్ళకి మొదలైంది కాబట్టి సంవత్సరం అంతా కూడా దాని ప్రభావం ఉంటుంది. కాబట్టి 100% కష్టపడితే 50% ఫలితం రావటం, శ్రమ ఎక్కువ ఫలితం తక్కువగా ఉండటం, నిరాశ నిస్పృహలు ఉండటం, కుటుంబంలో చికాకులు ఉండటం, అప్పుడప్పుడు అనారోగ్య సమస్యలు ఉండటం, ఇవన్నీ కూడా ఈ అర్ధాష్టమ శని దోషం వల్ల ధనుసు రాశి వాళ్ళకి కలిగేటటువంటి సూచనలు ఉన్నాయి. మరి అర్ధాష్టమ శని దోషం తొలగిపోవాలంటే ఏం చేయాలి? శనివారం పూట దేవతా వృక్షాల దగ్గర దీపం వెలిగించుకోవాలి. దేవతా వృక్షాలైనటువంటి రావి చెట్టు లేదా జమ్మి చెట్టు లేదా మర్రి చెట్టు దగ్గర శనివారం నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించుకోవటం, ఆ దేవతా వృక్షాలకు 8 ప్రదక్షిణలు చేయటం లేదా 4 ప్రదక్షిణలు చేయటం చేస్తే ఈ అర్ధాష్టమ శని దోషం తొలగిపోతుంది. అలాగే అర్ధాష్టమ శని దోషాన్ని పోగొట్టే శక్తి ఆంజనేయ స్వామి పూజకు ఉంటుంది. ధనుసు రాశి వాళ్ళందరూ కూడా శనివారాలు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేసుకోండి. ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో దీపాన్ని వెలిగించుకోండి. అయితే అలా వెళ్ళటం వీలు కాకపోతే మీ గృహంలోనే శనివారం పూట సింధూరంలో నువ్వుల నూనె కలిపి ఆ సింధూరం బొట్లు ఆంజనేయ స్వామి చిత్రపటానికి లేదా విగ్రహానికి అలంకరణ చేసుకొని తమలపాకులతో పూజ చేసుకోండి. అలా చేసినా కూడా అర్ధాష్టమ శని దోషం అనేది తొలగిపోతుంది. అలాగే అర్ధాష్టమ శని దోషం సంపూర్ణంగా పోవాలంటే శనివారం పూట నువ్వుల దానం ఇచ్చుకోండి. నెలకొక్కసారి శనివారం పొద్దున 6 నుంచి 7 మధ్యలో, అంటే శనిహోరలో 1.25 కేజీ నల్ల నువ్వులు ఒక నలుపు వస్త్రంలో మూటగట్టి దేవాలయంలో పంతులు గారికి దానం ఇచ్చుకోండి. నువ్వులు దానం ఇస్తే కూడా అర్ధాష్టమ శని దోషం తొలగిపోతుంది. అలాగే దశరథ శని స్తోత్రం అని ఉంటుంది. ఆ దశరథ శని స్తోత్రం చాంటింగు వినండి. శనివారం సెల్లులో కానీ టీవీలో కానీ ఎక్కడైనా సరే ఈ దశరథ శని స్తోత్రం చాంటింగ్ పెట్టుకొని వినండి. అలా వింటే కూడా అర్ధాష్టమ శని దోషం అనేటటువంటిది సంపూర్ణంగా తొలగిపోయి కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. కుటుంబ సమస్యలుండవు, ఆరోగ్య సమస్యలుండవు, మంచి రాజయోగాన్ని అందిపుచ్చుకోవచ్చు. అయితే ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం బ్రహ్మాండమైన యోగం కూడా ఉంది. ఆ యోగం ఏంటంటే విశ్వావసునామ సంవత్సరంలో మే 18వ తేదీ నుంచి రాహువు మూడో స్థానంలో సంచారం చేస్తూ విశేషమైన రాజయోగం ఇస్తున్నాడు. మూడో స్థానంలో రాహువు ధనుసు రాశి వాళ్ళకి యోగిస్తున్నాడు కాబట్టి ప్రాపర్టీస్ కొనగలుగుతారు. బ్రహ్మాండమైనటువంటి ప్రాపర్టీ ఈ సంవత్సరం కొనుక్కునే యోగం ధనుసు రాశి వాళ్ళకు ఉంది. ఇల్లు కానీ, స్థలం కానీ, పొలం కానీ, అపార్ట్మెంట్ కానీ ఏదో ఒకటి ఖచ్చితంగా కొంటారు. అలాగే బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఫేవరబుల్ అవుతారు. వాళ్ళతో ఉన్న గొడవలు తొలగిపోతాయి. అబ్రాడ్ వెళ్ళగలుగుతారు. అబ్రాడ్ వెళ్ళి అక్కడ సక్సెస్ అవ్వగలుగుతారు. స్నేహితుల యొక్క సహాయ సహకారాల వల్ల జీవితంలో టాప్ పొజిషన్కి వెళ్ళగలుగుతారు. కాబట్టి మూడో స్థానంలో రాహువు బ్రహ్మాండంగా యోగిస్తాడు. కాబట్టి ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఖచ్చితంగా గృహయోగం ఉంది. సొంతింటి కలను సాకారం చేసుకుంటారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే ధనుసు రాశి వాళ్ళకి ఇంకొక అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే ఈ సంవత్సరం మే 15వ తేదీ నుంచి గురుబలం వస్తోంది. గురువు 7వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ సంవత్సరం మే 15 నుంచి అక్టోబర్ 17 వరకు 7వ స్థానంలో ఉంటాడు. మళ్ళీ అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 వరకు అతిచారం వల్ల 8వ స్థానంలోకి వెళ్తాడు. ఆ సమయంలో గురుబలం ఉండదు. మళ్ళీ డిసెంబర్ 5 తర్వాత సంవత్సరం చివరి వరకు కూడా 7వ స్థానంలో వక్రించి ఉంటాడు. అంటే major part of the year మొత్తం కూడా 7వ స్థానంలో ధనుసు రాశి వాళ్ళకి గురువు సంచారం ఉంది. చాలా సంవత్సరాలుగా పెళ్లి కావాల్సినటువంటి ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఖచ్చితంగా పెళ్ళిళ్ళు నిశ్చయమైపోతాయి. ఎందుకంటే 7వ స్థానంలో గురువు బ్రహ్మాండమైన సంబంధం తెస్తాడు, పెళ్ళయ్యేలాగా చేస్తాడు. చాలా సంవత్సరాలుగా భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఆ గొడవలన్నీ తొలగిపోతాయి. విడాకుల వరకు వెళ్ళిన వాళ్ళు కూడా కలిసేటటువంటి అవకాశాలు ఈ సంవత్సరం ఉన్నాయి. కాబట్టి వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు తొలగిపోతాయి. పార్ట్నర్షిప్ బిజినెస్లు చేయాలనుకున్నా కూడా ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం బ్రహ్మాండంగా 7వ స్థానంలో గురువు యోగిస్తాడు. కాబట్టి 7వ స్థానంలో గురువు ధనుసు రాశి వాళ్ళకి విశేషమైన రాజయోగాన్ని ఇస్తున్నాడు. కేవలం అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 మధ్యలో అతిచారం వల్ల 8వ స్థానంలో ఉండి ఆ సమయంలోనే ఫేవరబుల్గా లేడు, అష్టమ గురుదోషం ఉంది. ఆ సమయంలో మాత్రం గురువుకు పరిహారాలు ధనుసు రాశి వాళ్ళు చేసుకోవాలి. ఆ సమయంలో ఏం చేయాలి? అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 మధ్యలో గురువారం ఎప్పుడొచ్చినా సాయంకాలం శివాలయానికి వెళ్ళండి. శివాలయంలో ప్రదక్షిణలు చేసుకోండి. శివాలయానికి వెళ్ళటం వీలు కాకపోతే ఇంట్లోనే శివలింగానికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకోండి. లేదా గురువారం పూట తాళింపు పెట్టిన శనగలు ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో పంచిపెట్టండి. దత్తాత్రేయుడు, షిరిడి సాయినాథుడు, దక్షిణామూర్తి, రాఘవేంద్ర స్వామి ఇలా గురుస్వరూపమైన దేవతల ఆలయాల దగ్గర భక్తులకు తాళింపు పెట్టిన శనగలు పంచిపెడితే కూడా ధనుసు రాశి వాళ్ళకి అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 మధ్యలో గురుబలం తగ్గటం వల్ల వచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. కానీ సంవత్సరం మొత్తం మాత్రం 7వ స్థానంలో గురువు వివాహ సమస్యలు పోగొడతాడు, దాంపత్య సమస్యలు పోగొడతాడు, పార్ట్నర్షిప్ బిజినెస్లో ఇబ్బందులు పోగొడతాడు. ధనుసు రాశి వాళ్ళు గురుబలాన్ని అందుకోవటానికి, ధనపరంగా అద్భుతమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోవటానికి అందరూ సిద్ధంగా ఉండాలి. కాబట్టి గురువు మాత్రం విశేషంగా యోగిస్తున్నాడు.
అలాగే ధనుస్సు రాశి వాళ్ళకి భాగ్యస్థానంలో కేతువు కొంచెం వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. 9వ ఇంట్లో కేతువు వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నప్పుడు ఒక్కొక్కసారి ఆకస్మిక సమస్యలు వస్తాయి. అలాంటివి రాకుండా ఉండాలంటే మంగళవారం పూట నానబెట్టినటువంటి ఉలవలు గోమాతకు ఆహారంగా తినిపిస్తూ ఉండండి. నెలకొక్కసారి మంగళవారం పూట నానబెట్టిన ఉలవలు గోమాతకు ఆహారంగా తినిపించటం, ఇంకా వీలైతే కేజింబావు ఉలవలు రంగురంగుల వస్త్రంలో మూటగట్టి మంగళవారం పూట ఉదయం దేవాలయంలో ఆ ఉలవల మూట దానం ఇచ్చుకోవటం చేస్తే భాగ్యంలో కేతువిచ్చేటటువంటి ఇబ్బందుల వల్ల ఆకస్మిక సమస్యలు రాకుండా రాజయోగాన్ని అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి ధనుసు రాశి వాళ్ళకి ఈ విశ్వావసునామ సంవత్సరంలో అర్ధాష్టమ శని దోషం ఉంది, శని ఫేవరబుల్ లేడు. కానీ రాహు బ్రహ్మాండంగా ఫేవరబుల్గా ఉన్నాడు, 3వ స్థానంలో యోగిస్తున్నాడు. గురువు బ్రహ్మాండంగా ఫేవరబుల్గా ఉన్నాడు, 7వ స్థానంలో యోగిస్తున్నాడు. కేతువు భాగ్యంలో యోగించటం లేదు. అంటే 4 గ్రహాల్లో 2 గ్రహాలు యోగించటం లేదు, 2 గ్రహాలు యోగిస్తున్నాయి. మేజర్ ప్లానెట్స్ 4గిట్లో 2 యోగిస్తున్నాయి కాబట్టి 50% ధనుసు రాశి వాళ్ళకు అనుకూల ఫలితాలు ఉన్నాయి. 50% ఉన్నప్పటికీ మంచి ఫలితాలనే చెప్పుకోవాలి. ఎందుకంటే రాహువు గురువు యోగిస్తున్నారంటే బ్రహ్మాండమైన శుభ ఫలితాలు ఇస్తారు. కాబట్టి ధనుసు రాశి వాళ్ళు అనుకూల ఫలితాలు అందిపుచ్చుకుంటారు. ధనయోగం రాజయోగం కలగటానికి, గ్రహదోషాలు పోవటానికి ఈ పరిహారాలు చేసుకోండి. సమస్త శుభాలను అందిపుచ్చుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.